శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ప్రేక్షక దేవుళ్లకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీనరాశి వారికి ఒక శనిగ్రహం, రాహుగ్రహం అనుకూలంగా లేకపోవడం వల్ల మిగతా గ్రహాలు ఎంత బలమైన ఫలితాలు ఇచ్చినప్పుడు కూడా జాతకుడు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల, ఇతరుల యొక్క ఒత్తిడి జాతకుడి మీద ఎక్కువగా ఉండడం వల్ల తన సమస్యల నుంచి బయటపడలేకపోతూ ఉంటాడు. తనకి ఇష్టం లేకపోయినా చాలా విషయాలు, చాలా పనులు తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. అవి తప్పైనా ఒప్పైనా సరే తన చేతిలో ఏమి ఉండదు. జాతకుడు ఇతరుల ఆధీనం ప్రకారం ఇతరులు నడిపించిన విధంగా నడుచుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఒక విధంగా ఖర్చులు పెరుగుతున్నాయి, కుటుంబ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి, అలాగే అనుకోని చికాకులు ఎదుర్కోవడం జరుగుతుంది. సో ఇవన్నీ జాతకుడికి ఉండగా టెంపరీగా కొన్ని గ్రహాలు జాతకుడికి శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఈ నెలలో అనుకూలించే అవకాశం ఉంది. సరే, గురువు బలం ఎటు ఉండనే ఉంది ధనస్థానంలో. దానివలన కుటుంబం యొక్క సభ్యుల సహకారం, వారి యొక్క అభివృద్ధి జాతకుడికి అనుకూలంగా ఉంటుంది. ధనాధిపతిగా ఉన్నటువంటి కుజుడు దశమ స్థానంలో ఉన్నాడు. అంటే దశమ ధనాధిపతుల పరివర్తన అన్నది ఏంటంటే జాతకుడికి ఆర్థిక పరంగా అనుకూలమైన ఫలితాలు ఇస్తాయన్నమాట. అంటే వృత్తిలో ఇతరుల యొక్క ఒత్తిడి నుంచి టెంపరీగా బయటపడి సొంత నిర్ణయాలు తీర్చుకొని తను అనుకున్న విధంగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మరి కుజుడు ధనస్థానంలో ఉండడం వల్ల కుటుంబ సమస్యలు పరిష్కరించడం, కొంత యథార్థంగా ఉన్నదన్నట్టు మాట్లాడటం, కుటుంబ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. అంటే ఈ రెండు, ఈ కుజుడు గురువు ఈ మీనరాశి వారికి మిత్రగ్రహాలు. అంటే ఎక్స్చేంజ్ అయినప్పుడు ఏమవుతుందంటే గురువు ధనుసులో ఉంటే ఏ ఫలితం ఇస్తాడో ఆ ఫలితం ఇస్తాడు, కుజుడు ధనస్థానంలో అంటే స్వక్షేత్రంలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడో ఆ ఫలితం ఇస్తాడు. ఈ రెండు కూడా వృత్తిలో విజయాన్ని, సక్సెస్ ని, ఆర్థిక విషయాన్ని, ఆర్థిక పరంగా ఉన్న సమస్యల్ని అధిగమించే విధంగా ధన సహకారం లభిస్తూ ఉంటుంది. ఇక్కడ బుధుడు మరి కుజుడు, అలాగే రవి రవి దశమ స్థానంలో ఉండడం, కుజుడు దశమ స్థానంలో ఉండడం జాతకం దిగ్బలం పొందుతుంది. అంటే రెండు గ్రహాలు కూడా దశమ స్థానంలో చాలా బలం పొందుతాయి, దిగ్బలం పొందుతాయి రవి ప్లస్ కుజుడు కూడా. అంటే వృత్తిలో ప్రమోషన్ లాంటివి ఏమైనా ఉంటే అవి రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి బట్టి ఉన్న ప్రమోషను చేయదాకా రాకుండా మధ్యలో ఆగిపోయే సూచనలు కూడా ఉంటాయి. అంటే కొద్ది గట్టి ప్రయత్నం చేస్తే తప్ప వచ్చిన ఫలితం మీ చేయిదాకా రాదు, మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది.
సో ఈ విధంగా రెండు అగ్నితత్వ గ్రహాలు దశమ స్థానంలో ఉంటూ జాతకుడికి మరి కంపల్సరీగా అభివృద్ధి ఉంటుంది. అంటే అనుకున్న సమయానికి కాక తర్వాత వచ్చే అవకాశం ఉంది. ఇక శుక్రుడు భాగ్యస్థానంలో చాలా అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీల యొక్క ఉన్నతి స్థితి ఈ సమయంలో బాగుంటుంది. అలాగే మగవారికైతే మరి మంచి నేమున్నటువంటి స్త్రీలు సహకరించడం, వాళ్ళ వల్ల మీ గౌరవం పెరగడం, లేదా వాళ్ళ నుంచి మీ కష్టాలు బయటపడడం. అంటే స్త్రీల సహకారంతో మీ సమస్యల నుంచి బయటపడతారు. అది సిస్టరా, వదినగారా, తల్లా, అత్తగారా, ఎవరో ఒకరు మరి అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు మీకు సహకరించి మీ సమస్యల నుంచి బయటపడేస్తారు. అదే స్త్రీలకైతే ఉద్యోగ అవకాశాలు, మరి అలాగే వాళ్ళకి మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం, అలాగే ఏదో ఒక వృత్తిలో మంచి సక్సెస్ సాధించడం, ఇవన్నీ కూడా స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. అంటే జాతకంలో స్త్రీలకి శుక్రుడు బలంగా ఉండాలి. గోచారంలో శుక్రుడు మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. అదే అబ్బాయిలకు అనుకోండి గురు బలం చాలా బాగుండాలి. సో ఈ విధంగా శుక్రుడు బలంగా ఉండడం వల్ల స్త్రీలకు అనుకూలంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ జనవరి పదిహేను తర్వాత రవి లాభస్థానంలోకి వస్తాడు. అంటే షష్టాధిపతి లాభస్థానంలోకి రావడం వల్ల కంపల్సరీగా అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ఆగిపోయిన ప్రమోషన్ చేతికి వస్తుంది. అలాగే బంధువుల విషయంలో, పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే అందరూ సహకరిస్తూ ఉంటారు. అంటే రవి పదకొండో స్థానంలో ఉంటే జాతకంలో ఉన్నటువంటి అన్ని దోషాలు సాల్వ్ చేస్తాడు. రవి పదకొండు అంటే మనకి ఇచ్చే స్థానంలోకి ఏదన్నా ఒక బహుమత లేదంటే ధనమా ఏదన్నా పదకొండో స్థానంలోకి రవి గ్రహం వస్తే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలంతా కూడా సహకరించాలన్నమాట. అంటే ఇది ఫోటోగ్రాఫ్ లాగా రవి ఒక ఒక మినిస్టర్, ఒక ఎమ్మెల్యే, లేదంటే ఒక చీఫ్ మినిస్టర్ ఒక భావంలోకి వచ్చినప్పుడు, ఒక రాశిలోకి ఒక వచ్చినప్పుడు మిగతా గ్రహాలన్నీ కూడా కంపల్సరీగా సహకరించాలి. రవి పదకొండులో రావడం వల్ల అన్ని గ్రహాలు కూడా మీకు జనవరి పదిహేను తర్వాత సహకరిస్తాయి. అటు శని కూడా సహకరించవలసిందే, రాహు సహకరించవలసిందే, శుక్రుడు, అన్ని గ్రహాలు సహకరిస్తాయి. కాబట్టి టెంపరీగా మీకు జనవరి పదిహేను టు మళ్ళీ ఫిబ్రవరి పదిహేను దాకా కూడా అటు ప్రభుత్వ పనులు సకాలంలో జరుగుతాయి, కుటుంబ సభ్యులు సహకరిస్తారు, ఏ పని చేపట్టినా విజయవంతంగా ఉంటుంది. మొత్తం మీద ఒక గోల్డెన్ పీరియడ్ లాగా మీకు ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా రవి బలంతో, రవి అనుగ్రహంతో అన్ని రకాల సమస్యల్ని అధిగమిస్తారు జనవరి పదిహేను తర్వాత. అయితే శుక్రుడు జనవరి పంతొమ్మిది తర్వాత దశమ స్థానంలోకి రావడం వల్ల ముఖ్యంగా తృతీయ అష్టమాధిపతి దశమంలోకి వచ్చినప్పుడు వృత్తిలో అనుకోకుండా మార్పులు రావడం కానీ, వృత్తిలో చేంజెస్ రావడం కానీ, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి దశమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడి పైన దశమాధిపతి గురువు దృష్టి కూడా ఉండడం వల్ల ఉద్యోగంలో సమస్యలు అయితే రావు, కానీ కొంత అనుకూలమైన ఫలితాలే పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉన్నాయి. అయితే రాహు కంపల్సరీగా జాతకుడిని డైవర్ట్ చేస్తుంటాడు, అక్రమ మార్గాల వైపు నడిచే విధంగా చేస్తుంటాడు, బ్రెయిన్ అంతా పొల్యూషన్ అవుతూ ఉంటుంది, వ్యసనాల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది, సులభంగా ధనం సంపాదించాలనుకుంటుంటాడు, ఏదో ఒక ఒక విధంగా అసహనానికి తప్పు చేసిన వాళ్ళ ఫీల్ అవుతుంటాడు. సో అవి బయటపడాలంటే కంపల్సరీగా ఈ జాతకుడు అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయ దర్శనం, వీలైతే లలితా సహస్రనామం కానీ, దుర్గా అష్టోత్తరం కానీ, కనకధార అష్టోత్తరం కానీ చదువుకోవడం, మీ ఇంటి దగ్గర లేదంటే దేవాలయంలోనూ ప్రతినిత్యం పూజ చేసుకోవడం, వీలైతే ఒక రుద్రాక్ష, అది ఎన్ని ముఖాలైనా పర్లేదు, దొరికితే అష్టముఖి లేదంటే ఐదు ముఖాలైనా రుద్రాక్షమాల ధరించడం, ఒక స్ఫటికమాల ధరించడం వల్ల జాతకుడికి ఇటువంటి ఇతర సమస్యల నుంచి, ఏదైనా అనుకోని ఇబ్బందుల నుంచి జాతకుడు బయటపడే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా కొద్దిగా సాంప్రదాయంగా, ధర్మబద్ధంగా, నియమంగా వ్యవహరిస్తేనే ఇందాక మనం అనుకున్న విధంగా మీనరాశి వారు కంపల్సరిగా దైవ బలం పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల మాస ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షక దేవుళ్లకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ప్రారంభం చాలా అనుకూలంగా అద్భుతంగా ప్రారంభం అవడం జరుగుతుంది. ముఖ్యంగా ధనస్థానంలో శుక్రుడు, రాశ్యాధిపతి ధనస్థానంలో సంచరించినప్పుడు జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం, కుటుంబ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. అలాగే అష్టమాధిపతి ధనస్థాన సంచారం చేస్తున్నప్పుడు ఆకస్మిక ధనలాభం, గతంలో మీ కుటుంబం నుంచి దూరం అయిపోయినటువంటి మీ మిత్రులు లేదా మీ బంధువులు లేదా మీ ఆత్మీయులు, లేదంటే మీకు మీతో ఆడపడుచో తోడపుట్టినటువంటి మీ స్త్రీ సంబంధించిన బంధువులు, అది అక్క, చెల్లెల, వదిన, మరదల, ఏదో విధంగా మీ కుటుంబంతో డిస్ప్యూట్ పెట్టుకొని బయటికి వెళ్ళిపోయిన వాడు తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకునే అవకాశం అన్నది ఉన్నది. శుక్రుడు ధనస్థానంలో ఉన్నప్పుడు కంపల్సరీగా స్త్రీల నుంచి ధన సహకారం లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి గుర్తింపు, గౌరవం పెరుగుతుంది. అదే వృషభ తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు అయితే వాళ్ళకి అనుకూలంగా మరి కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. భర్త చేదోడు వాదోడుగా చెప్పిన మాట వినటం, కుటుంబంలో మీ పెత్తనం జరగడం జరుగుతుంటుంది.
సో ఇది ఇలా ఉంటే జనవరి పంతొమ్మిదో తారీఖున ఈ శుక్రుడు తృతీయ స్థానం అయినటువంటి ధనుసు రాశిలోకి వెళ్ళి సప్తమాధిపతి కుజుడితో కలుస్తున్నాడు. అంటే ఇక్కడ ఏమవుద్ది, సప్తమాధిపతి లగ్నాధిపతి కలిసి మూడవ స్థానంలో వెళ్ళడం జరుగుతుంది. అంటే ఒకటి వివాహం జరగాలన్నా వివాహ సంబంధం కుదరాలన్నా కూడా వ్యక్తిగత జాతకంలో లగ్న సప్తమాధిపతులు గోచారరీత్యా కలిసినప్పుడు, అలాగే ఈ కలయిక మూడో ఏడు పదకొండు భావాల్లో కలవాలన్నమాట. అంటే మూడో భావం అనేది అంటే పెళ్లి చూపులు గురించి సంప్రదించుకోవడం కానీ, పెళ్లి మాటలు మాట్లాడుకోవడం, అమ్మాయికి అబ్బాయికి చూపించి వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడటం, ఒకరికొకరు నచ్చడం జరుగుతుంది మూడో భావం యాక్టివేట్ అయినప్పుడు. ఇప్పుడు మరి శుక్రుడు కుజుడు మూడో భావం జనవరి పంతొమ్మిదిలో వెళ్ళడం వల్ల పెళ్లి చూపులు లాంటి పెళ్లి సంబంధించిన మాటలు మాట్లాడుకోవడం జరుగుతుంది. అలాగే సప్తమం యాక్టివేట్ భావన శుభంగా ఉంది కాబట్టి అది వివాహం దాకా వెళుతుంది. మరి లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు కూడా ఈ రెండో స్థానంలో ఈ శుక్రుడితో కలిసి ఉండడం వల్ల ఈ మూడో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా కంపల్సరీగా ఈ తులారాశి తులా లగ్నంలో ఉన్నటువంటి జాతకులకి వివాహం నిశ్చయం అవడం జరుగుతుంది. అది వివాహం నిశ్చయం అవడం, పెళ్లి చూపులు, పెళ్లి కుదరడం, ఇవన్నీ కూడా అతి తొందర తొందరగా జనవరి పంతొమ్మిది తర్వాత నుంచి ఒక నెల రోజుల లోపల ఇంచుమించుగా ఏప్రిల్ ముప్పయో తారీఖు లోపల ఈ తులారాశి వారికి వివాహం అన్నది ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంది. అది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. లేదు గతంలో వివాహం నిశ్చయమై ఏదో కారణం వల్ల వాయిదా పడింది కూడా ఈ సమయంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద వివాహానికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి పంతొమ్మిది జనవరి తర్వాత ఏప్రిల్ మధ్యలో. ఆరో స్థానంలో రాహు, ఇది కంపల్సరీగా శత్రువులపై విజయాన్ని లభిస్తుంది. అయితే ఆరోగ్యపరంగా అజీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి వచ్చే అవకాశం ఉంది. మరి వయసులో కొంత పెద్ద వయసు ఉన్న వారికి కంటికి సంబంధించినటువంటి చికిత్స జరిగే అవకాశం ఉంది. సో అది సక్సెస్ఫుల్ గానే పూర్తి అవడం జరుగుతుంది. ఎందుకంటే గురువు మీ తులారాశి తులాలగ్నాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి ఎటువంటి సమస్య అయినా సాల్వ్ అవడం జరుగుతుంది. తృతీయ షష్టాధిపతి అయినప్పుడు కూడా గురువు ఎప్పుడు కూడా శుభ ఫలితాన్ని ఇస్తాడు, దైవ బలాన్ని మనకు అందిస్తాడు, పెద్దలు చేసిన పుణ్యాన్ని మనం అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు. అందువల్ల గురు దృష్టి రాశి వారి మీదకి ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ తొలుగుతాయి. అయితే సప్తమ భావంలో శని ఉన్న, గురువు ఉన్న, సప్తమాన్ని శని చూస్తున్నా, లేదంటే సప్తమంలో శని ఉండి గురు దృష్టి పొందిన వివాహం తప్పక జరుగుతుంది. అయితే కంపల్సరీగా అది ఆలస్య వివాహం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇంచుమించుగా సాధారణ వివాహ వయసు మనకి ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఆరు జరుగుతుంటే కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం తొందరగా అంటే ఎర్లీ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికన్నా, అంటే ఇరవై నాలుగు ఇరవై ఆరులో ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో జరిగినా జరగకపోయినా థర్టీ టూ థర్టీ ముప్పై సంవత్సరాల పైన, ముప్పై రెండు సంవత్సరాల పైన ఉన్న వారికి మాత్రం కంపల్సరీగా ఈ సంవత్సరం ఏప్రిల్ నెల లోపల మరి తులారాశి తులాలగ్నం వారికి వివాహం జరిగే సూచనలు చాలా బలంగా ఉండడం జరిగింది. కాబట్టి ఒకసారి మళ్ళా ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మరి స్పెక్యులేషన్ సంబంధించింది షేర్ మార్కెట్, జోదం, ఆన్లైన్, ఈజీ మనీ వాటి కోసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి జోలికి వెళ్ళడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. పన్నెండో స్థానంలో ఉన్నటువంటి కేతు అనవసర ఇన్వెస్ట్మెంట్లు, అన్నెసరీ ఖర్చులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏదైనా ధనాన్ని ఖర్చు పెట్టే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టడం మంచిది. ఈ సమయంలో మీరు ఎవరికన్నా ధన రూపంలో అప్పించినా, ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఇంకో విధంగా ఏ షేర్ మార్కెట్లోనో జోదం కోసం ప్రయత్నం చేసినా తిరిగి ఆ ధనాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చూడలేరు. అయితే అనుభవం మాత్రం వస్తుంది. ఇక ఈ మిగతా యోగాల గురించి పరిశీలించినప్పుడు మరి లాభాధిపతి లగ్నాధిపతి కలిసి మూడో స్థానంలో సంచరించినప్పుడు ముఖ్యంగా పోటీల్లో విజయం లభిస్తుంది. కాబట్టి క్రీడా రంగంలో వారికి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగం, బ్యాంకింగ్, ఆటోమొబైల్ రంగం వారికి కొత్త అవకాశాలు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాబోయే జనవరి నుంచి తులారాశి వారి యొక్క టోటల్ అదృష్టం, లైఫ్ మారిపోతుంది. స్వస్తి.